వ్యక్తులు రెండు రకాలు. ఒకటి సాధారణ వ్యక్తి, అసాధారణ వ్యక్తి. Ordinary person, extraordinary person. Ordinary person కి ఎక్స్ట్రాడినరీ పర్సన్ కి తేడా ఏంటి అంటే కేవలం క్వాలిటీస్, గుణాలు మాత్రమే. ప్రపంచంలో ఎక్స్ట్రాడినరీగా ఉన్నటువంటి వాళ్ళలో ఉండేటటువంటి గుణాలు ఎప్పుడు కూడా వారు తమ గురించి తాము గొప్పగా చెప్పుకోరు, గొప్పలకి ప్రగల్భాలకి పోరు. అంతేకాకుండా తమ కోసం తాము సమయాన్ని వెచ్చిస్తారు. ఎప్పుడు కూడా వారు ప్రూవ్ చేసుకునేందుకోసం ప్రయత్నం చేయరు, ఇంప్రూవ్ అయ్యేందుకోసం మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడు హాయిగా నవ్వుతూ ఉంటారు. ఎక్స్ట్రాడినరీ పర్సన్ చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా ఏ క్షణంలో ఏం చేయాలో దానిపైన మాత్రమే ఫోకస్ చేస్తూ ఉంటారు. ఎక్స్ట్రాడినరీ పర్సన్ లెర్నింగ్ కి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఎక్స్ట్రాడినరీ పర్సన్ ఎక్కడ కూడా అవసరం లేని చోట మాట్లాడేందుకు సిద్ధంగా ఉంటారు. సో మన జీవితంలో ఎక్స్ట్రాడినరీగా ఉండాలనుకుంటున్నారా? డెఫినెట్ గా ఈ క్వాలిటీస్ మనం ఫాలో అవుదాం.